హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel spiritual talks. ఈరోజు మనం సూర్యుడి జననం గురించి, అలాగే సూర్యుడు ఎవరిని ఆరాధిస్తారో తెలుసుకుందామండి. సమస్త లోకమంతా పూజించే సూర్యుడు ఎవరిని పూజిస్తారు? సూర్యుడు శక్తే సూర్యుడికి ప్రత్యేక హోదాను తెచ్చిపెట్టింది. సూర్యుడిని మొత్తం 9 గ్రహాలకు అధిపతిగా కూడా పిలుస్తారు. గ్రహాలకు రాజు అయినప్పటికీ ఆయన ఒక భక్తుడే. మరి సూర్యుడు ఎవరిని పూజిస్తారు, ఎవరిని ఆరాధిస్తారు? ఇంట్రెస్టింగ్ వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. అంతకంటే ముందు సూర్యుడు జననం ఎలా జరిగిందో తెలుసుకుందాం. సూర్యుడు ఎలా ఆవిర్భవించాడు? ఈ ప్రపంచంలో దేవుణ్ణి ఎవరూ చూడలేదని అంటారు. కానీ కనిపించేది ఇద్దరే ఇద్దరు దేవుళ్ళు, వారే సూర్యచంద్రులు అని చెబుతుంటారు జనాలు. జ్యోతిష్ శాస్త్రంలో సూర్యుడు, చంద్రుడు రెండింటినీ గ్రహాలుగా పరిగణిస్తారు. అయితే చంద్రుడు భూమికి ఉపగ్రహంగా ఉంది. ఈ జ్యోతిష్ శాస్త్రంలో 9 గ్రహాల్లో సూర్యుడు రాజుగా, చంద్రుడు రాణిగా, మానసిక కారకంగా పరిగణించడం జరిగింది. సూర్యుడు లేకుండా విశ్వాసం మనుగడను ఊహించలేమని సైన్స్ కూడా చెబుతుంది. వేదాల్లో సూర్యుడిని ప్రపంచానికి ఆత్మ అని అంటారు. భూమిపై జీవు మనుగడకు కారణం సూర్యుడు మాత్రమే అని. అందుకే భారతదేశంలో వేదకాలం నుండి సూర్యుని ఆరాధన ప్రబలంగా ఉంది. వేదాల్లోని శ్లోకాలలో సూర్యభగవానుడి పేరు అనేక చోట్ల స్తుతించడం జరిగింది. సృష్టి ప్రారంభంలో బ్రహ్మ నోటి నుండి ఓం అనే పదం ఉచ్చరించబడింది. అది సూర్యుని ప్రారంభ సూక్ష్మ రూపం. ఆ తర్వాత భువ, స్వహ అనే పదాలు పుట్టాయి. ఎప్పుడైతే ఈ మూడు పదాలు ఓం అనే దేహ రూపంలో కలిసిపోయాయో అప్పుడు సూర్యుడు స్థూల రూపాన్ని పొందాడు. విశ్వం ప్రారంభంలో జన్మించినందున సూర్యుడికి ఆదిత్య అని పేరు పెట్టారు. ఈ సూర్య భగవానుడి జన్మకథ కూడా చాలా ప్రాచుర్యం పొందింది. దీని ప్రకారం మరిచి బ్రహ్మ కుమారుడు, మహర్షి కశ్యపుడు మరిచి కుమారుడు. అతను ప్రజాపతి. దక్ష కుమార్తె దితి అదితిని వివాహం చేసుకున్నాడు. దితి నుండి రాక్షసులు జన్మించారు. అదితి దేవతలకు జన్మనిచ్చింది. వీరంతా ఎప్పుడూ ఒకరితో ఒకరు పోట్లాడుకునేవారు. వీరి పోట్లాటను చూసిన మాతృమూర్తి అదితి చాలా బాధపడిపోయేది. అలా ఆమె సూర్యభగవానుని పూజించడం ప్రారంభించింది. సూర్యదేవుడు ఆమె తపస్సుకు సంతసించి అతనికి కొడుకుగా పుట్టే వరం ఇచ్చాడు. కొంతకాలం తర్వాత ఆమె గర్భవతి అయ్యింది. గర్భం దాల్చిన తర్వాత కూడా అదితి కఠినమైన ఉపవాసం పాటించింది. దాని కారణంగా ఆమె ఆరోగ్యం క్షీణించసాగింది. మహర్షి కశ్యపుడు ఈ విషయంలో తీవ్ర ఆందోళన చెందాడు. పిల్లల కోసం ఇలా చేయడం సరికాదని ఆమెకి వివరించే ప్రయత్నం చేశాడు. కానీ ఆమె తన సంకల్పాన్ని వీడలేదు. తనకు తన పిల్లలకు ఏమీ కాదని, కడుపులో పెరుగుతుంది సూర్య స్వరూపమని అదితి కశ్యపుడికి వివరించింది. ఒకానొక శుభ సమయంలో అదితికి మగబిడ్డ జన్మించాడు. అతడే సూర్యుడు. దేవతలకు వీరుడయ్యాడు. రాక్షసులను అదుపు చేశాడు. అదితి గర్భం నుంచి జన్మించినందున ఆదిత్య అని పిలువబడ్డాడు. సూర్యభగవానుడు ఎవరిని పూజిస్తాడు? సూర్యుడు దేవదేవుడైన శివుణ్ణి ఆరాధించేవారు. మహాదేవుడు సూర్యభగవానుడికి ప్రియమైన ఆరాధకుడుగా ఉన్నారు. శనిదేవుడు గురువును భోలేనాథ్గా కూడా పేర్కొంటారు. ఒక సూర్యభగవానుడే కాదు, శ్రీరాముడు, బ్రహ్మ, హనుమాన్, మాతా పార్వతి, కాళీ, నారాయణుడిచే కూడా ఆరాధించబడిన దేవుడు పరమేశ్వరుడు. శివుడంటే సూర్యుడికి ఎనలేని భక్తి. నిత్యం శివనామస్మరణలో ఉంటారట. సూర్యదేవుని కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.